Hello everyone, welcome back to our channel yours lovingly. ఆరోగ్యానికి మేలు చేసే పల్లీ కొబ్బరి లడ్డు ప్రాసెస్ ఏంటో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు పాన్లో ఒక కప్పు వరకు వేరుశనగ గుళ్ళను వేసుకోవాలి. ఇలా వేరుశనగ గుళ్ళు వేసుకున్న తర్వాత కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు వేరుశనగ గుళ్ళు వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే పాన్లో ఒక అరకప్పు వరకు నువ్వుల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను తెల్ల నువ్వుల్ని తీసుకున్నాను. ఇలా నువ్వుల్ని వేసుకున్న తర్వాత ఇవి కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం వేయించి పక్కన పెట్టుకున్న వేరుశనగ గుళ్ళకి పొట్టుని తీసుకోవాలి. ఇలా పొట్టు తీసిన తర్వాత వేరుశనగ గుళ్ళు మొత్తం ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే వేరుశనగ గుళ్ళతో పాటు మనం వేయించి పెట్టుకున్న నువ్వులను కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా ఈ రెండు మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత కొంచెం బరకగా ఉండే విధంగా పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ని వేసుకోవాలి. ఇలా పౌడర్ మొత్తం గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో ఒక కప్పు వరకు ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. అలాగే ఒక కప్పు బెల్లం పొడిని వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు లడ్డు కోసం కాచిన నెయ్యిని వేసుకుంటూ మనకు కావలసిన సైజులో లడ్డూలను చుట్టుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే పల్లీ కొబ్బరి లడ్డు రెడీ అయిపోయినట్లే. రవ్వ లడ్డుని మించిన టేస్ట్తో ఈ పల్లీ కొబ్బరి లడ్డు ఎంతో బాగుంటుంది. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి సుమారు 12 లడ్డూల వరకు వచ్చాయి. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన బంధువులకి, ఫ్రెండ్స్కి మన ఛానల్ని షేర్ చేయండి. Thanks for watching.